జై శ్రీమన్నారాయణ. ఈరోజు 262వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే ద్వా త్రింశోధ్యాయః. ఉషాచరితము. చిత్రలేఖోవాచ. చిత్రలేఖ పలికెను. దుర్విజ్ఞేయమిదం వక్తుం ప్రాప్తుం వాపి న శక్యతే తదాపి కించిత్ కర్తవ్యం ఉపకారం ప్రియేతవా. ఇది చెప్పుటకే తెలియరానిది, పొందుట కూడా శక్యము కాదు. అయినా ప్రియురాలా, నీకు కొంత ఉపకారమును చేయవలెను కదా. సప్తాష్టదినపర్యంతం తావత్కాలః ప్రతీక్షతాం యక్తుత్వాభ్యంతరం గత్వా ఉపాయం తమధాకరోత్. 7-8 దినములు ఎదురు చూడుడు అని పలికి లోనికి వెళ్ళి ఆ ఉపాయమును చేసెను. శ్రీ పరాశరవువాచ. శ్రీ పరాశరులు పలికిరి. తతః పటేశురాన్ దైత్యాన్ గంధర్వాం చ ప్రధానతః మనుష్యాం చ విలిఖ్యాస్యై చిత్రలేఖా వ్యదర్శయత్. అంతట పటమున దేవతలను, దైత్యులను, గంధర్వులను, ప్రధానముగా మనుష్యులను చిత్రించి చిత్రలేఖ ఉషాదేవిని చూపెను. అపాస్య సాతు గంధర్వాన్ తదోరగసురాసురాన్ మనుష్యేషు దదౌ సృష్టిం తేష్వప్యంధక వృష్ణేషు. ఆ ఉషాదేవి గంధర్వులను, ఉరగులను, సురాసురులను త్రోసిరాజని మనుష్యులయందు దృష్టిని నిలిపెను. వారిలోనూ అంధక వృష్ణి వంశము వారిలో దృష్టి నిలిపెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య అపాస్యేతి మనుష్యేషు సా జాత్యా దృష్టి యదుషు సమవేషత్వేన చ. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. అపాస్యాని మనుష్యులయందు సజాతీయ దృష్టి, యదువులలో సమానవేష దృష్టి. కృష్ణరామో విలోక్యాసీత్ శుభ్రూర్లజ్జా జడేవసా ప్రద్యుమ్న దర్శనే వ్రీడా దృష్టిం నిన్యేన్యతో ద్విజా. అందమైన కనుబొమలు కొల ఉషాదేవి శ్రీకృష్ణ బలరాములను చూచి లజ్జతో జడురాలి వలె అయ్యను. ప్రద్యుమ్నుని చూచినప్పుడు సిగ్గుతో దృష్టిని మరి ఒక వైపు మరల్చెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య కృష్ణరామావితి కృష్ణరామయోస్తు కించిత్ సాదృశ్యాత్తదర్శనేన సా లజ్జయా జడేవాసీత్. విష్ణు చిత్తి వ్యాఖ్య అనువాదం. కృష్ణరామం అని కృష్ణరాములలో కొద్ది సాదృశ్యం ఉండటం వలన వారిని చూచుటచే లజ్జతో జడురాలి వలె అయ్యను. దృష్టమాత్రే తతః కాంతే ప్రద్యుమ్నతనయే ద్విజ దృష్ట్వాత్యర్ధవిలాసిన్యా లజ్జా క్వాపి నిరాకృత. అంతటా తన ప్రియుడైన ప్రద్యుమ్నతనయుని చూచినంతనే అత్యంత విలాసిని అయిన ఉష సిగ్గుని ఎక్కడో విడిచిపెట్టెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య దృష్టమాత్ర ఇతి స్వప్నలబ్ధే కాంతే దృష్టమాత్రే తస్మిన్ రాగాదిల్క్యా లజ్జా నిరాకృత. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. దృష్టమాత్ర ఇది తన ప్రియుడు లభించగానే అతనిని చూచినంత మాత్రముననే అతని యందు అనురాగము అధికముగా ఉన్నందున లజ్జను నిరాకరించినది. సోయం సోయమితీత్యుక్తే తయా సా యోగగామిని చిత్రలేఖా బ్రవీదేనాం ఉషాం బాణసుతాం తదా.
అతనే ఇతను, అతనే ఇతను అని ఉష అనగా యోగగామిని అయిన చిత్ర బాణాసురుని పుత్రికతో ఇట్లు పలికెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య సోయమితి సోయం సోయమితి ప్రత్యభిజ్ఞా విస్మయాభ్యాం వీప్సా యోగగామిని యోగ విద్యయా గగనగామిని. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. సోయం అని సోయం అని గుర్తించడం వలన ఆశ్చర్యము వలన రెండు మార్లు చెప్పినారు. సోయం సోయం అని గుర్తించడం వల్ల ఆశ్చర్యం వలన అని రెండుసార్లు చెప్పినారు. యోగగామిని యోగ విద్యతో ఆకాశ మార్గమున వెళ్ళునది అని అర్థము. చిత్రలేఖోవాచ చిత్రలేఖ పలికెను. అయం కృష్ణస్య పౌత్రస్తే భర్త్యా దేవ్యా ప్రసాదితః అనిరుద్ధ ఇతి ఖ్యాతః ప్రఖ్యాతః ప్రియదర్శనః. ఇతను శ్రీకృష్ణుని మనువడు, నీకు భర్తగా పార్వతీదేవి ప్రసాదించినది, అనిరుద్ధుడని పిలువబడుచున్నాడు. చూడగానే ప్రియమును కలిగించువానిగా ప్రసిద్ధుడు. ప్రాప్నోషి యది భర్తారాం ఇమం ప్రాప్తం త్వయాఖిలం దుష్ప్రవేశా పురీ ద్వౌర్వం ద్వారకా కృష్ణపాలిత. ఇతన్ని భర్తగా పొందినచో నీవు అన్నీ పొందినట్లే. కృష్ణునిచే పాలించబడుచున్న ద్వారకాపురి పూర్వము ప్రవేశింప శక్యము కానిదిగా ఉన్నది. తథాపి యత్నాద్భర్తారం ఆనయిష్యామి తే సఖీ రహస్యమేతద్వక్త్యం న కస్యచిదపి త్వయా. అయినా ప్రయత్నించి నీ భర్తను తేగలను. ఇది రహస్యము, ఎవరికినీ నీవు చెప్పకూడదు. అచిరాదాగమిష్యామి సహస్వ విరహం మమ యయౌ ద్వారవతీం చోషాం సమాశ్వాస్య తతః సఖీం. త్వరగానే రాగలను, నా విరహమును సహింపుము. ఇట్లు స్నేహితురాలను ఉషను ఓదార్చి ద్వారకానగరమునకు వెళ్ళెను. ఇది శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణుచిత్తీయే పంచమాంశే ద్వా త్రింశోధ్యాయః. ఉష చరితం సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.